ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని అందించిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, ఇమానియేల్ గారు సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమనవి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, క్షమించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని అడుగుచున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, ఇమానియల్ గారిని దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ 9వ వచనము నుండి ప్రారంభం. యేసుక్రీస్తు ప్రభువు కొండ మీది ప్రసంగాన్ని ముగించి కొండ దిగి వస్తున్నప్పుడు జరిగిన కొన్ని వృత్తాంతాలు 8వ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. వాటిలో భాగంగా మొట్టమొదటి 4 వచనాల్లో చాలా తేటగా కుష్టి వ్యాధిగ్రస్తుని యొక్క స్వస్థతలో ఆయన అధికారం చెప్పబడింది. మరియు 5వ వచనం నుండి 13వ వచనం వరకు శతాధిపతి దాసుని యొక్క స్వస్థత లిఖించబడింది. దీనిలో గత రాత్రి కొన్ని మాటలు మనం ధ్యానం చేశాము. యేసుక్రీస్తు ప్రభు శతాధిపతి ఇంటికి వెళ్ళి ఆ దాసుని స్వస్థపరచాలని సిద్ధమయ్యాడు. అదే మాట శతాధిపతికి చెప్పాడు. నేను వచ్చి నీ దాసుణ్ణి స్వస్థపరుస్తాను అని అతనితో చెప్పాడు. శతాధిపతి దానికి బదులుగా 8వ వచనం, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఈ వచనంలో మీరు చూడండి, ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాదు, మాట మాత్రము సెలవిము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఇక్కడ కొన్ని విషయాలు మనం గుర్తెరగాలి. ఆ శతాధిపతి ఏమని చెబుతున్నాడు?
There is no need for Jesus to come and give the health to the servant of centurion. శతాధిపతి యొక్క దాసునికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు శతాధిపతి ఇంటికి రావసరం లేదు అనేది అతను చెబుతున్నాడు. ఎందుకు రాక్కర్లేదన్నాడు? తాను ఎక్కడ ఉన్నా అక్కడ నుండి మాట్లాడితే చాలు, ఆ మాట చొప్పున శతాధిపతి యొక్క దాసుడు స్వస్థపడతాడని అతడు ప్రకటన చేశాడు. ఇక్కడ కూడా కుష్టి వ్యాధిగ్రస్తుడు లాగానే ఈ శతాధిపతి కూడా విశ్వాస ప్రకటన చేస్తున్నాడు. నా దాసుడు తప్పక స్వస్థత పొందుతాడు, ఇప్పుడు నువ్వు మాట ఇస్తే చాలు, నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలు, you don't need to come, నువ్వు రాక్కర్లేదు ప్రభు, నువ్వు మాట్లాడితే చాలు. ఎంత విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. ప్రభు అయితే నేను వచ్చి బాగు చేస్తానన్నాడు, నేను వచ్చి స్వస్థపరుస్తా అన్నాడు. కానీ శతాధిపతి అయితే వద్దు ప్రభు, మీరు రావటానికి నేను యోగ్యుని కాదు, పాత్రుని కాదు, నీవు మాట చదివివు, నా దాసుడు బాగుపడతాడన్నాడు. మాట మాత్రము సెలవిమ్ము, మాట మాత్రము సెలవము. But only say the word, say the word, ఒక మాట చెప్పమన్నాడు. శతాధిపతి అర్థం చేసుకున్నాడు యేసు ఎవరు, అందుకనే మాట చెప్పయ్యా అన్నాడు. పాత నిబంధన గ్రంథంలో దేవుని మాట యొక్క శక్తి అనేక సందర్భాల్లో వర్ణించబడింది. యెహోవా వాక్కు లేళ్లను ఈన చేయును అని రాసింది, భూమిని కంపింప చేయుననుంది, సరళిగొంజి చెట్లను పెకిలించేస్తుందనుంది. దేవుని వాక్యమే సృష్టికి ఆధారం, దేవుని వాక్యమే సృష్టి నాశనానికి కూడా అధికారం కలిగింది. కనుక దేవుడు తన వాక్కు చేతే సృష్టిని చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయం అంతా చెబుతోంది ఏమిటి? వాక్కు చేత దేవుడు సృష్టిని చేశాడు. కాబట్టి వాక్కు సమస్తానికి మూలం. ఆ వాక్కే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించింది. కనుక శతాధిపతి గుర్తించేశాడు, శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడవై మా మధ్యన నివసించుతున్న నీవు నీ మాట సెలవిస్తే చాలు, నీ మాట సెలవిస్తే చాలు, నా దాసుడు అప్పుడు అక్కడ స్వస్థపడతాడు.
మాట మాత్రము సెలవిమ్ము అనేటువంటి పదంలో మనం గమనించినప్పుడు అతడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క అచంచలమైనటువంటి శక్తిని గుర్తెరుగుతున్నాడు. ఆయన పరలోకంలో ఉన్నప్పుడు విశ్వమునంతటినీ కూడాను ఆయన తన యొక్క అధికారము చేత పరిపాలన చేశాడు. ఆయన వాక్కు సమస్తాన్ని నిర్వహించింది, సమస్తాన్ని సృష్టించింది, సమస్తాన్ని నిర్వహిస్తున్నది ఆయన వాక్కు మాత్రమే. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట సెలవిస్తే చాలు, ఆయన ఇష్టపడితే చాలు అనేటువంటి అభిప్రాయాన్ని శతాధిపతి వెలిబుచ్చాడు. కుష్టి వ్యాధిగ్రస్తుడు కూడా ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవన్నాడు. శతాధిపతి కూడా నువ్వు మాటిస్తే చాలు, నా రోగి, నా యొక్క దాసుడు స్వస్థపడుతాడు, కనుక నీకు స్వస్థపరచు శక్తి ఉంది, నీ దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి వాడవు అనేటువంటి అభిప్రాయాన్ని ఇతడు కూడా ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. తర్వాత మాట మాత్రము సెలవిచ్చినప్పుడు అనేకమైనటువంటి అద్భుతాలు బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చేసినవి వ్రాయబడ్డాయి. ద్రాక్ష రసాన్ని కానా ఊరిలో వివాహంలో ప్రభు తయారీ ఇచ్చినప్పుడు నీరు ద్రాక్షారసంగా మారిపోయింది ఆయన మాటకి. మీరు ఇప్పుడు దీనిని ముంచి తీసుకుని వెళ్ళి విందు ప్రధాని యొద్దకు వెళ్ళండి అన్నాడు. ఆ నీళ్లు పోసిన వారు వాటిని తీసుకుని విందు ప్రధాని దగ్గరికి వెళితే ప్రధాని రుచి చూచి ద్రాక్షారసం శ్రేష్టమైంది అని చెప్పాడు. కనుక ఆయన మాట మార్పును తెస్తుంది, ఆయన మాట ఆరోగ్యమును తెస్తుంది, ఆయన మాట మహత్తు గలది, ఆయన మాట కార్యాన్ని సంపూర్తి చేస్తుంది, ఆయన మాట ప్రయోజనకరమైనటువంటిది అని గుర్తెరిగాడు. అందుకే మాట మాత్రము సెలవిమ్ము ప్రభు, గివ్ దై వర్డ్, నీ మాట ఇవ్వు చాలన్నాడు. అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడు. ఎప్పుడు? నువ్వు మాట ఇచ్చినప్పుడు, నువ్వు మాట అనుగ్రహించినప్పుడు. కనుక నీ మాట వలన, నీ మాట వెల్లడైనప్పుడు ఆ క్షణాన నీ దాసుడునైన నా దాసుడు స్వస్థతనందును. చూడండి, శతాధిపతి యొక్క దాసుడు యేసు మాట విడుదల చేసిన వెంటనే స్వస్థత పొందుతాడని శతాధిపతి ప్రసిగట్టేశాడు. అదే జరిగింది అతని విషయంలో. యేసు ఎప్పుడైతే ఆ మాట సెలవిచ్చారో, ఆ మాట సెలవిచ్చిన సమయమునకు, ఆ ఘడియకు ఆ దాసుడు శతాధిపతి ఇంట స్వస్థత పొందాడు.
కాబట్టి ఇక్కడ మనం చూస్తే శతాధిపతి చెప్పిన మాటల్లో నేను కూడా అధికారమునకు లోబడిన వాణ్ణి, నా చేతి కింద సైనికులున్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని పని చేయమంటే చేయునని ఆయనకు ఉత్తరము ఇచ్చెను. కనుక తనను కంపేర్ చేసుకుంటూ చెబుతున్నాడు, ప్రభువా నాకు కూడా సేవకులు ఉన్నారు, నాకు కూడా అధికారం అంటే ఏంటో తెలుసు. శతాధిపతి 100 మంది మీద అధికారం కలిగి ఉంటాడు, ఆ సేవకులు అతని మాట వింటారు. కాబట్టి అధికారానికి ఉన్నటువంటి శక్తిని గురించి నేను ఎరిగిన వాడినే అని అంటూ డివైన్ అథారిటీ గురించి మాట్లాడుతున్నాడు. మరి తను కూడా అధికారం అంటే ఏంటో తెలిసినప్పుడు మరి ఆ వ్యాధిగ్రస్తుడిని స్వస్థపరచవచ్చు కదా. ఆ అధికారం ఇతనికి లేదు. అతనికి అధికారం అంటే ఏంటో, దానివల్ల ఉండే ప్రయోజనం ఏంటో తెలుసు, కానీ ఆ అధికారం ఆధ్యాత్మిక విషయాల్లోనిది కాదనేది అతనికి తెలుసు. అయితే యేసుక్రీస్తు యొక్క అధికారము సమస్తము మీద ఉన్నదని ఎరిగినటువంటి వాడై అతడు చెబుతున్నాడు, నేను కూడా అధికారం లోబడ్డాను, నా చేతి కింద కూడా సైనికులు ఉన్నారు, నేను ఒకడు పొమ్మంటే పోతాడు, ఒకడు రమ్మంటే వస్తాడు, నా దాసుడు నీ పని చేయమంటే చేయునని ఉత్తరం ఇచ్చాను. అంటే ఇక్కడ దాసుడు ఎవరు? దేవుని యొక్క మాట యజమానుడైతే ఆ యజమానుడు వెలువడిన వెంటనే దాసుడిగా మారిపోతుంది అనారోగ్యం. ఆ దాసుని యొక్క అనారోగ్యం దేవుని కుమారుడైన యేసు మాటకు దాసోహం అవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మాటకు ప్రతి విధమైనటువంటి రోగం దాసోహం అవుతుంది. ఇది విశ్వాసం అండి, ఇది విశ్వాసం. పక్షవాయువు కలిగిన వ్యక్తి లేచి తిరగటం అంటే అది చిన్న విషయం కాదు. అది యేసు నోటి వెంబడి వచ్చిన మాట వల్ల సాధ్యం అవుద్దని వాళ్ళు నమ్మారు. అక్కడ ఈ మాట చెప్పగానే యేసు ప్రభు ఆశ్చర్యపడి వెంట వస్తున్న వారిని చూసి మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలీయులలో ఎవనికైనా ఇంత విశ్వాసం ఉన్నట్లు నేను చూడలేదని నిశ్చయంగా మీతో చెబుతున్నాను. ఒక అన్యుడైన శతాధిపతి యొక్క విశ్వాసాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేలు దేశంలోనే ఇటువంటి వ్యక్తి విశ్వాసం నాకు ఇతరుల్లో కనపడలేదన్నాడు. ఇతరులు కలిగి ఉన్న విశ్వాసం, ఇతరులు కలిగి ఉన్న విశ్వాసం, ఈ వ్యక్తి కలిగి ఉన్న విశ్వాసం, ఈ రెండింటికి కూడా మనం వ్యత్యాసాన్ని గమనించాలి. అంటే ఇతరులు అన్నప్పుడు లోకస్తులు. లోకస్తులు దేన్ని నమ్ముతారు? దేవుని బిడ్డలు దేన్ని నమ్ముతారు? లోకస్తులు లోకపరమైన విధానాలను నమ్ముతారు. వైద్యులను, మందులను, వాటి వలన మాత్రమే స్వస్థత నమ్ముతారు. కానీ దేవుని సంబంధులు దేవుని వలన స్వస్థత, దేవుడు వీటిని వినియోగించుకునే కృపను ఇచ్చాడని నమ్ముతారు. అలాగున ఇక్కడ దేవుని మాట వలన నా దాసుడు స్వస్థపడతాడు అని నమ్మినవాడు ఈ యొక్క శతాధిపతి. దానికి యేసు ప్రభు ఆశ్చర్యపడ్డాడు. తన వెంట ఉన్న వారిని చూశాడు. ఇశ్రాయేలీలోనైనా ఇంత విశ్వాసం ఉన్నట్లు నేను చూడలేదని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఇశ్రాయేలులో సహితము ఇంత విశ్వాసం గల వారిని నేను చూడలేదు. సోదరుడా, సోదరి, a good compliment from Jesus Christ, a greatest compliment from Jesus Christ. యేసు ప్రభు నుండి శతాధిపతికి అద్భుతమైనటువంటి ప్రశంస దొరికింది. అదేమిటంటే, యూదులలో కూడా నేను ఈ వ్యక్తి కనపరిచిన విశ్వాసం వంటి విశ్వాసం నేను చూడలేదు. శతాధిపతి ఒక గొప్ప విశ్వాసిగా ఉన్నాడనేది యేసు ధృవీకరించి మాట్లాడుతున్నాడు. శతాధిపతి విశ్వాసం ఉంచింది ఎవరి మీద? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద. పరలోకముందున్న దేవునిపై విశ్వాసం ఉంచుతున్నామని చెప్తున్న ప్రతి ఒక్కడు భూమి మీద ఉన్న యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి తీరాల్సిందే అనేది ఆ దినాన ప్రజలు తెలుసుకోగలిగారు. కనుక పరలోకములో ఉన్నటువంటి దేవుడు తాను తన చిత్తాన్ని ఎట్లా పరలోకంలో నెరవేరుస్తున్నాడో అలా భూమి మీద కూడా ఆయన తన చిత్తాన్ని నెరవేరుస్తాడనేటువంటిది మనం నమ్మాలి. అప్పుడు మనం ఏ విధమైన ఆశ్చర్యానికి గురి కాము. ఈ మాట విని ఆశ్చర్యపడి వెంటపిస్తున్న వారిని చూసి, ఇశ్రాయేల్లో ఎవరినైనను ఇంతవరకు విశ్వాసం ఉన్నట్లు చూడలేదు. కంపేర్ చేస్తున్నాడు. యూదులలో విశ్వాసులతో అన్యులలోని విశ్వాసిగా మారిన ఈ యొక్క శతాధిపతితో విశ్వాస విషయంలో పోలిక చేసి చూచినప్పుడు ప్రభువు చెబుతున్న మాట, నేను ఇంతవరకు ఎవరిని ఇట్లాంటి వాడిని చూడలేదు. సోదరుడా, సోదరి, ఈ శతాధిపతి చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వము కలిగినటువంటి వ్యక్తి. ఇశ్రాయేలులో ఎవరికైనా ఇంత విశ్వాసం ఉన్నట్లుగా నేను చూడలేదన్నాడు. ఇది గ్రేట్ కాంప్లిమెంట్, ఒక ఉన్నతమైనటువంటి మాటపరమైన బహుమానము. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోకమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడదురు. అక్కడ ఏడుపుయు పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను అనెను.
చూడండి, తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాంతో, ఇస్సాకుతో, యాకోబుతో కూర్చుంటారండి. ఎక్కడ? తూర్పు పడమర అనే దిక్కులు భూమి మీద ఉన్న విషయాన్ని సూచిస్తున్నాయి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వచ్చి భూమి మీద ఎప్పుడు కూర్చుంటారు ఒకేసారి? ఎప్పుడండి? రెండవ రాకడలో వెయ్యేండ్ల పాలనలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు తిరిగి వస్తారు. వారితో పాటుగా దేవుని యొక్క నామమునందు విశ్వాసం ఉంచిన వారు ఉండబోతున్నారు, వారు ఏలబోతున్నారు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కనుక పరలోకమందు కూర్చుంటారు అన్నాడు. అక్కడ కింగ్డమ్ ఆఫ్ హెవెన్ అనేది కూడాను వెయ్యేండ్ల పాలననే సూచిస్తోంది. రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలో నీకు త్రోయబడుదురు, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉన్నాయని మీతో చెప్పుచున్నాను నేను. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థపడెను. రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పు పండ్లు కొరకట ఉండునని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో విశ్వాసులైనటువంటి అన్యులు కూడా పునరుద్ధానము చెందినటువంటి వారై, మొదటి పునరుద్ధానంలో పాలుభాగస్తులైన వారై ఆ రాజ్యములో, యేసు యొక్క రాజ్యములో వారు నివాసం చేయబోతున్నారు. అయితే రాజ్య సంబంధులమని చెప్పుకున్న యూదులు ప్రభువును అంగీకరించక తృణీకరించిన కారణము చేత వారు అగ్నిగంధకములు మండు అగ్నిగుండములో వేయబడతారు. అదే అన్నాడు ఇక్కడ, రాజ్య సంబంధులు వెలుపల చీకటిలోనికి త్రోయబడతారు, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉండునని మీతో చెప్పుచున్నాను అన్న. చూడండి, ప్రభు చాలా తేటగా చెప్పాడు. అక్కడ శతాధిపతి సేవకుని యొక్క స్వస్థత కోసం అతడు అడుగుతుంటే ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతున్నాడు యేసు ప్రభు. యేసు ప్రభువుకి శారీరక స్వస్థత కంటే ప్రాధాన్యం ఆత్మరక్షణ, ఆత్మలో అభివృద్ధి, వృద్ధిల్లుట, అవి ప్రభువునకు కావలసినటువంటివి. కనుక మన యొక్క జీవితాల్లో మనం ప్రభువు నామమునందు విశ్వాసం కలిగి జీవించినప్పుడు మనలను దేవుడు ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాడు. యేసయ్య ఆశ్చర్యపడేటువంటి విధానములో అతను తన యొక్క జీవితాన్ని గడిపాడు. యేసయ్య ఆశ్చర్యపడేటట్టుగా అతడు తన మాటలను మాట్లాడుతున్నాడు. అతని యొక్క మాట, అతని ఆలోచన, అతని యొక్క తలంపులు, అతని యొక్క పని విధానం అన్నీ చూస్తున్నప్పుడు శతాధిపతికి స్వస్థత యేసు ఇవ్వగలడు, ఆయన ప్రవేశించేటట్లుగా నేను యోగ్యుడను కాను, యోగ్యుడైన ఆయన మాట ఇస్తే నేను నా యొక్క దాసుడు స్వస్థత పొంది ఉండుటను చూడగలుగుతానని ఇష్టపడ్డాడు. యేసును హెచ్చించాడు, తనను తాను తగ్గించుకున్నాడు, తన సేవకుని కొరకు ప్రేమ చూపాడు. ఇది అగాపే ప్రేమ.
లోకములో ఉన్న యజమానులు తమ క్రింద ఉన్నటువంటి వారిని వారు సరిగా ప్రేమించలేరు. లోకములో ఉన్న యజమానులు తమ క్రింద వారిని ప్రేమించలేరు. కానీ దేవుని యొక్క బిడ్డలు తమ తోటి సహకారులను ప్రేమించగలుగుతారు. ఈ దాసుడిని శతాధిపతి ఎంతగా ప్రేమించాడో మనం అర్థం చేసుకోవాలి. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి ఇక్కడ కూర్చుంటారన్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో కూర్చుంటారన్నాడు. మనం ఆలోచించినప్పుడు హోప్ ఆఫ్ రిజరక్షన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇక్కడ. ఈ అధ్యాయం అంతా కూడాను మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారాన్ని, యేసుక్రీస్తు యొక్క సామర్థ్యాన్ని గురించి మనకు తెలియచేస్తోంది. తదుపరి మనం 12వ వచనంలో చూస్తున్నప్పుడు రెండు గుంపులను గురించి మాట్లాడాడు. ఒకటి తూర్పు నుండి పడమర నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో కూర్చుండే గుంపు ఒకటి, పరలోక రాజ్యం అందు కూర్చుండే గుంపు ఒకటి, రాజ్య సంబంధులైన వెలుపటికి తోబడి అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉండటం అదొక గుంపు కనిపిస్తోంది. జడ్జిమెంట్లో ఈ రెండు గుంపులు సెపరేట్ చేయబడటం కనిపిస్తుంది. మేకలు గొర్రెలు తీర్పుగా కూడా దీన్ని మనం వర్ణించవచ్చు. కనుక ప్రభువును వెంబడించినటువంటి వారికి స్వాస్థ్యము, ప్రభువును తృణీకరించిన వారికి నిత్య నరకాగ్ని ఉంటుందనేటువంటిది ఇక్కడ చాలా తేటగా చెబుతున్నాడు. అంతటి యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవుతుంది అని శతాధిపతితో చెప్పెను. ఇదండి, ఈ మాటే కోరుకున్నాడు. నువ్వు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారమే అవుతుంది. చాలామంది విశ్వాసులకు ఇది తెలియదు. ఏమిటట? నీవు విశ్వసించినదియే నీకు అవుతుంది. కనుక faith is the root cause for all the answers of your prayers. మీ ప్రతి ప్రార్థనకు జవాబునకు మూలము విశ్వాసము. విశ్వాసము చేత మనం శక్తిమంతులము కావాలి. అందుకే నేను చెప్పాను, నువ్వు వెళ్ళు, నువ్వు విశ్వసించిన ప్రకారం అవుతుంది. కనుక శతాధిపతి యొక్క విశ్వాసం అతని దాసుణ్ణి స్వస్థత వైపు నడిపించడానికి ప్రభు దగ్గరికి తీసుకొచ్చింది. ప్రభు మాట ఆ దాసుడి దగ్గరికి చేర్చబడి ఆ దాసుడు స్వస్థత పొంది ఆనందముతో గృహానికి చేరేట్టుగా చేసింది. ఆ ఘడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను. ఏ ఘడియ? యేసు తాను ఎప్పుడు ఆ మాట చెప్పాడో ఆ ప్రత్యేక ఘడియలో, అదే సమయములో యేసు చెప్పిన మాట చెప్పబడిన, యేసు చేత చెప్పబడిన మాట యొక్క సమయంలో శతాధిపతి యొక్క ఇంట ఉన్న దాసుడు స్వస్థత పొంది కూర్చున్నాడు. ఇదండి మనం చూస్తున్నాం. ఎటువంటి విశ్వాసం, ఎటువంటి విశ్వాసం! యేసుక్రీస్తు ప్రభు విశ్వాసం ఉన్న వారి జీవితాల్లో ఏ మేలు కొదువ లేకుండా చేస్తాడు. ప్రభు నాకు ఇది కావాలి అని నీవు అడగగలిగితే, నీవు నిజ విశ్వాసం అయితే ప్రభువుకు ఇవ్వలేకపోవటానికి అది అసాధ్యమైనది కానే కాదు. చాలామంది ఈ దినాల్లో ప్రభువునకు సమస్తం సాధ్యము అని నమ్మలేకపోతున్నారు. ప్రభువును పరిపూర్ణంగా విశ్వసించలేకపోతూ ఉన్నారు. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందాడు. ఆ గడియలోనే, అండర్లైన్ చేసుకోండి, ఆ గడియలోనే, ఆ గడియలోనే ఎప్పుడైతే యేసు చెప్పాడో ఆ గడియలోనే మాట మాత్రము చేత సెలవుము ప్రభు, నీ సేవకుడైన నా దాసుడు స్వస్థపరచబడతాడన్నాడు. ఆ విధంగానే స్వస్థత ఆ దాసునికి కలిగింది. శతాధిపతి యొక్క హృదయం ఎంత వెలిగించబడి ఉంటుంది, ఎంతగా రూపాంతరానికి అతడు తనను అప్పగించుకుని ఉంటాడో ఒకసారి మీరు ఆలోచించాలి. కనుక 5వ వచనం నుండి 13వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో కీ వర్స్గా ఈ ప్రత్యేక వృత్తాంతంలో ప్రముఖమైన మాట, నీ మాట చొప్పున నేను నమ్ముతున్నాను, నీవు మాట సెలవిము, అది జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కనుక there is a power in the word of God. దేవుని యొక్క వాక్యమందు దేవుని యొక్క శక్తి దాగి ఉన్నది. ఈ రాత్రి వాక్యం వింటున్న మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, read the Bible every day. It is the word of God and the voice of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క స్వరం, దేవుని యొక్క వాక్యం అదే మనకు కనిపిస్తుంది. కనుక ప్రభువును నమ్మినవాడు ధన్యుడు, ప్రభువునొద్దకు వచ్చినవాడు ధన్యుడు, ప్రభువును ఆశ్రయించిన వాడు ధన్యుడు. కనుక ప్రభువునొద్దకు వచ్చి ఆశ్రయాన్ని కోరినప్పుడు మనం ఏ విధంగా సంకోచంతో ఉండటానికి వీల్లేదనేది మనం నేర్చుకుంటున్నాం. ఆ గడియలోని అతని దాసులు స్వస్థత పొందారు. ఆ గడియలోని తన యొక్క దాసుడు స్వస్థత పొందుట ఆ శతాధిపతి గమనించాడు. ప్రియ సోదరులారా, సోదరిలారా, మీ ప్రభువు మిమ్మల్ని స్వస్థపరచగలిగిన వాడని నమ్ముతున్నారా? మీ సమస్యలకు పరిష్కారం అని నమ్ముతున్నారా? మీ జీవితాలకు వెలుగని నమ్ముతున్నారా? అలా నమ్మగలిగినట్లయితే మీ జీవితాలు ధన్యకరమవుతాయి. 5వ వచనం మొదలుకొని 13వ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు తన యొక్క అద్భుతమైన శక్తిని తన మాట ద్వారా కనపరిచి ఆ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని ఘనపరిచినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. తర్వాత 14వ వచనం నుండి 17వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో యేసు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు పేతురు గారి అత్త ఇంటికి వెళ్ళి జ్వరముతో పడిన అతని అత్తను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరము ఆమెను విడిచినది. ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగింది. యేసు పేతురింటిలో ప్రవేశించాడు. యేసు పేతురింటిలో ప్రవేశించెను. ఇవాళ చాలామంది తమ హృదయం అనే ఇంటిలో యేసును ప్రవేశించమని కోరటం ఆపేస్తున్నారు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు ప్రవేశించినటువంటి ఇల్లుగా కపెర్నహూములో పేతురు గారి అత్త ఇల్లు ఫేమస్ హౌస్ అయిపోయింది. మార్కు 2వ అధ్యాయంలో కానా ఊరిలో, మార్కు 2వ అధ్యాయంలో కపెర్నహూములో వ్యాధిగ్రస్తుడు స్వస్థత పొందినప్పుడు పెంకులు విప్పిన ఇల్లును చూశారు. అది పేతురు గారి అత్తగానే భావిస్తారు. కనుక ఆమెను చూచి ఆమె చెయ్యి ముట్టగా ప్రభువు ఆమె జ్వరం ఆమెను విడిచిపోయినట్టుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు మాటలోనే అధికారం కాదు, ఆయన తాకాడు, ఆయన స్పర్శలోనే అధికారం ఉన్నది. ఆ అపవాది ఆ యొక్క ఆ రోగము పేతురు అతను విడిచిపోయినట్లుగా మనం చూస్తున్నాం. సాయంకాలము అయినప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లా స్వస్థపరిచాడు. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగములను భరించినని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను. సాయంకాలం అయింది. ఈ విషయం తెలిసింది. పేతురు యొక్క అత్తను ప్రభు బాగు చేశాడని తెలిసింది. అలాగే పక్షవాయువుతో ఉన్నటువంటి శతాధిపతి యొక్క సేవకుడు బాగుపడ్డాడని తెలిసింది. కుష్టివ్యాధి కలిగిన వాడు బాగుపడ్డాడని తెలిసింది. అంతే, ప్రజలు ఆయనను వెంబడించడానికి ప్రయత్నం చేశారు. ఆయన ఎద్దుకు రావటానికి ప్రయత్నం చేశారు. సాయంకాలం అయినప్పుడు జనులు దెయ్యములు పట్టిన అనేకులు ఆయన ఎద్దుకు తీసుకుని వచ్చారు. ఆయన మాట వల్ల దెయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచారు. అందువలన ఆయనే మన బలహీనతను వహించుకునని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేర్చబడిన. ప్రవక్త అయిన యెషయా చెప్పినది మన రోగాలు భరించాడు అని చెప్పబడిన ప్రవచనం ప్రభు అయిన యేసుక్రీస్తునందు నెరవేరినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు, ఆ తదుపరి శతాధిపతి, ఆ తదుపరి పేతురు యొక్క అత్త, ఈ ముగ్గురు జీవితాల్లో కూడా విశ్వాసము చేత వారు సాధించుకున్నటువంటి కార్యం మనకు కనిపిస్తుంది. ఇక్కడ నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తూ ఉన్నాను. వాక్య ధ్యానమునకు సహకారము ఇచ్చిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, ఇమానుయేల్ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాము. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థిద్దాం. మా బలహీనతలను వహించుకున్న మా యేసు ప్రభువా, మీకు వందనాలు. మా బలహీనతలను క్షమించండి. ఎపిసోడ్ సహకరించిన శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, సుదర్శిని గారు, సుజాత గారు, ఇమానుయేల్ గారు కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మీ కృపా సహాయం మీ బిడ్డలకు అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. యేసు దివ్యనామున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.